హలో అండి, welcome back to Lavanya Randoms. ఇవాళ శివాని కలెక్షన్స్కి వచ్చేసాము. సెకండ్ video ఇక్కడ నుంచి మనం చేయడం. ఫస్ట్ video కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందంట, వాళ్ళే చెప్పారు మనకి. సో ఇది చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇవాళ ఇక్కడ తక్కువ టైంలో తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ చూపించబోతున్నాను. జస్ట్ మీరు ఒక 19 మినిట్స్ స్పేర్ చేస్తే చాలా వెరైటీ చూపిస్తానండి, 2 పీస్లో 3 పీస్లో. అండ్ లోపల దాకా ఎందుకు, ఫస్ట్ బయట నుంచే స్టార్ట్ చేసేద్దాము. లెహెంగాస్ ఇక్కడ పెట్టారు. సంగీత్కి కానీ రిసెప్షన్స్ కానీ పెళ్ళికి కానీ వేసుకోవడానికి అన్ని రకాల half sarees, crop top lehengas ఇక్కడ దొరుకుతున్నాయి. మీకు తక్కువ కాస్టే ఉంటుంది, because ఈ చుట్టుపక్కల అంతా కాలేజ్ గోయింగ్ లేకపోతే ఆఫీస్ వాళ్ళే ఉంటారు కాబట్టి ఎక్కువ పెట్టాలన్నా పెట్టలేము. తక్కువ బడ్జెట్లో కావాలని చూస్తూ ఉంటాము. సో మీ బడ్జెట్లో వచ్చేటట్లుగా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ. ఈ టిష్యూ అయితే చాలా బాగుంది, సేమ్ పట్టు లుక్ వచ్చేస్తుంది. విత్ దుప్పట్టా ఫుల్ సెట్ వస్తుందండి. మీరు జస్ట్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది అంతే. ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉంది లోపల. మీరు వచ్చి ఇలాంటి కలెక్షన్ చూపించండి, లేకపోతే ఇలాంటి డిజైన్లో కావాలి అంటే చూపించేస్తారు క్లియర్గా. అండ్ అవి మాత్రమే కాదండి, ఇలాంటి simple semi party wear frocks కూడా ఉన్నాయి. సింగిల్ ఫ్రాక్స్ చాలా కంఫర్టబుల్గా ఇప్పుడు సమ్మర్కి అడుగుతున్నారు, ఎక్కడున్నా సరే వెతుక్కొని మరీ వెళ్తున్నారు ఇలాంటి ఫ్రాక్స్ కోసం. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా 999 నుంచే ఉంది. అండ్ ఇది హకోబా ఫ్రాక్, ఇలాంటి వాటిలో కూడా కలర్స్ ఉంటాయి. డిస్ప్లే గురించే మనకి ఇక్కడ పెట్టారు. ఇది కూడా 999 1000 రూపీస్లోనే వస్తుంది. దగ్గర మెట్రోకి కూడా వాకబుల్ డిస్టెన్స్లే, జస్ట్ దిగి 2 మినిట్స్లో వాక్ చేసుకుని షాప్కి రీచ్ అయిపోవచ్చు అండి. అండ్ ఇలాంటి party wear 3 piece sets ఉన్నాయి, చాలా models ఉన్నాయి. చెప్పాను కదా, ఒక 90 మినిట్స్ స్పేర్ చేస్తే మీకు చాలా models అసలు మార్కెట్లో ఇవి ఉన్నాయా అని తెలుసుకోవచ్చు మీరు క్లియర్గా video చూస్తే మాత్రం. సో ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్ అండి, పార్టీ వేర్ కలెక్షనే. స్టార్టింగ్ 999 నుంచే ఉన్నాయి. ఇవి కూడా 1200 1100 మధ్యలోనే దొరుకుతుంది. ఇంకా ఫ్రాక్స్ కానివ్వండి, కాటన్స్లో, డైలీ వేర్లో అన్నీ ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా ఉంది నేను చెప్పినట్లుగా. సో ఇప్పుడైతే మనం కలెక్షన్స్లోకి వెళ్ళిపోతామండి. మెయిన్ video అనమాట ఇది. ప్రైస్ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. అండ్ మీకు వీటిలో ఏదైనా నచ్చినా, ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలి అన్నా, ఎంక్వైరీ చేయాలి అనుకున్నా Shivani Collections వాళ్ళ నెంబర్ పైనే ఉంటుంది స్క్రీన్ మీద. 2 నెంబర్స్ ఉన్నాయి, దాంట్లో దేనికైనా మీరు స్క్రీన్ షాట్ పెట్టేసి అడిగేయండి. ప్రైస్ డీటెయిల్స్ అదంతా క్లియర్గా మీకు ఇంటికి డెలివరీ చేసేస్తారు పీస్ అనేది. సో ఇంకా video చూడండి, స్కిప్ చేయదండి ఎక్కడా కూడా.
Welcome to Shivani Collections Ameerpet. Store location వచ్చేసి అమీర్పేట్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ 300 మీటర్సే ఉంటుంది. పిల్లర్ నెంబర్ 1451. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు ఇచ్చిన స్క్రోల్లో నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, లొకేషన్ షేర్ చేస్తాం మీకు. ఇప్పుడు వచ్చేసి నేను Cord sets నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మా దగ్గర కలెక్షన్స్ 2 పీస్ సెట్ అండి. ఇది కాటన్లో ఉంటుంది. ఇది చూడండి,
పెప్లం టాప్ వస్తుంది విత్ బాటమ్.
పెప్లాన్ టాప్ వస్తుంది విత్ బాటమ్ ప్యాంట్ కూడా ఫ్రీ ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు 1000 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చే కలెక్షన్ వచ్చేసి కాటన్లోనే చూపిస్తున్నాను. ఇప్పుడు అంతా కాటన్ ఎక్కువ మూవింగ్ ఉంది. సో ఇది చూడండి,
ఇది straight cut top and bottom వస్తుంది.
స్ట్రైట్ కట్ టాప్, ఇంకా జూట్ ప్యాంట్ వస్తుంది విత్ ఇక్కడ చిన్న వర్క్ వస్తుంది, పైన హ్యాండ్ వర్క్ లాగా ఇట్లా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 1200 అండి. ఇది మా దగ్గర సూపర్ హిట్ ఐటమ్ అండి. రియాన్ క్లాత్లోనే బాగా రెగ్యులర్ వేర్కి చాలామంది బాగా యూజ్ చేస్తారు ఇది. ఇది చూడండి, ఇది హాఫ్ హ్యాండ్స్ ఉంటుంది. లైక్ హ్యాండ్స్ కావాలంటే లోపల ఉంటుంది, మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. సిమిలర్ ఐటమే, డిజైన్ వేరే. ఇది చూడండి, రియాన్ క్లాత్లో హెవీ రియాన్ అండి, నార్మల్ రియాన్ కాదు, heavy rayon, similar item. Next వచ్చేసి ఇది కూడా కాటన్ సెట్లోనే వచ్చింది. మొత్తం హ్యాండ్ వర్క్తో వచ్చేసింది. కింద నుంచి మొత్తం కింద వరకు మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1200 అండి. హ్యాండ్ వర్క్ కూడా బాగా వచ్చింది, మొత్తం హ్యాండ్స్ కూడా ఉంటుంది. పాప్కార్న్ అండి, పాప్కార్న్ హిట్ మోడల్ నడుస్తుంది ఇప్పుడు, బాగా Trending అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 900 అండి. ఇది సేమ్ కాటన్, ఇది కాటన్ సెట్లోనే ఎయిర్ లైన్ టాప్ లాగా వస్తుంది, జూట్ ప్యాంట్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. ఇది మా దగ్గర సూపర్ హిట్ ఐటమ్ అండి, బాగా తీసుకెళ్తారు ఇక్కడ కాలేజ్ హాస్టల్స్ వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ. ఇక్కడ మాకు ఇది దీని కాస్ట్ వచ్చేసి 900 అండి. 2 పీస్ సెట్, ప్రింటెడ్ ఐటమ్ ఇది. ప్యాంట్ అంతా ప్రింటెడ్ ఐటమ్ వస్తుంది, చాలా బాగుంటుంది. దీంట్లో 3-4 కలర్స్ ఉన్నాయి. ఇది హల్దీ స్పెషల్ అండి, బాగా Trending అవుతుంది మా దగ్గర. దీని కాస్ట్ వచ్చేసి 1500 అండి. With full heavy work, neck work బాగా వచ్చింది చూడండి, మీ రియల్ మిరర్స్తో ఉంటుంది. సిమిలర్ కార్డ్ సెట్లోనే కొంచెం ఫ్యాన్సీ పార్టీ వేర్ అడుగుతున్నారు, లైక్ ఇలా హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది, రియల్ మిరర్స్ వచ్చాయి. దీని కాస్ట్ వచ్చేసి 1300 అండి. సేమ్ కాటన్లోనే ఇది రియల్ మిరర్స్ నెక్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ లైట్గా వచ్చింది. హ్యాండ్స్కి మీకు కావాలంటే లోపల ఉంటుంది, మీరు స్టిచ్ చేయించుకోవాలంటే స్టిచ్ చేయించుకోవచ్చు. జస్ట్ 1200 అండి. మల్ కాటన్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా. సో ఈ హ్యాండ్లూమ్ వర్క్, థ్రెడ్ వర్క్తో హ్యాండ్ వర్క్ వచ్చేసింది మొత్తం అంతా. నెక్ వర్క్ అంతా వీ నెక్ వచ్చేసింది. దీని కాస్ట్ వచ్చేసి 1400 అండి.
సిమిలర్ కాటన్లోనే 2 పీస్ సెట్ అంటే కొంచెం పార్టీ వేర్లా కూడా వేసుకోవచ్చు ఇది. ఇలాంటివి ఫుల్ థ్రెడ్ వర్క్తో వచ్చింది, కింద వర్క్ సీక్వెన్స్ వర్క్తో థ్రెడ్ వర్క్స్ వచ్చేసి. దీని కాస్ట్ వచ్చేసి 1400 అండి. సో నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్ అండి. ఆఫర్ ప్రైస్ ఉంటుంది. కలంకారీ చున్నీ, దుపట్టా ఫుల్ ఎంత పెద్దగా వచ్చింది చూడండి. నేను కాస్ట్ తర్వాత లాస్ట్లో చెప్తాను మీకు. ఇది చూడండి, దుపట్టా ఇలా వస్తుంది అండ్ టాప్ ఇలా ఉంటుంది. దీంట్లో 3-4 కలర్స్ ఉన్నాయి నా దగ్గర. అండ్ ప్యాంట్ కూడా కలంకారీ ప్యాంట్ వస్తుంది. జస్ట్ 600 అండి. ఇలాంటి ప్రింట్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఈ సెకండ్ ప్రింట్, ఈ థర్డ్ ప్రింట్, ఇది ఫోర్త్ ప్రింట్. ఇలాంటి ప్రింట్స్ అన్నీ మీకు 600కే వస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకోటి కాటన్ సెట్ అండి. ఫుల్ హ్యాండ్ వర్క్తో వచ్చేసింది, మొత్తం పర్ల్ వర్క్ మధ్యలో లైట్గా వచ్చేసింది. ఇది చూడండి, ఫుల్ పక్కన ఇది థ్రెడ్ లేస్ కూడా వచ్చాయి మంచిగా. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1000 రూపీస్ అండి. దుపట్టా కూడా చాలా పెద్దగా వచ్చింది చూడండి. సింపుల్ ఆఫీస్ వేర్ దేనికైనా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మల్ చందేరి అండి. మల్ చందేరిలో చూపిస్తానండి. ఫుల్ హ్యాండ్ వర్క్తో ఇది చూడండి, ఈ కద్దన వర్క్తో బాగా వచ్చింది చూడండి. అండ్ బాందిని దుపట్టా వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి 1800 అండి. టిష్యూ మోడల్లో వచ్చిందండి. ఇప్పుడు ఆర్గన్జా టిష్యూస్లో వచ్చింది. ఇది జగాట్ దుపట్టా వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అంటే కలర్ కూడా ఇప్పుడు ఇది రేర్ కలరే అనుకోవచ్చు, చాలా దగ్గర దొరకదు ఇది. దీని కాస్ట్ వచ్చేసి 1800 అండి. ఈ వర్క్ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇదే సేమ్ టిష్యూ సిల్క్లో వచ్చింది.
టిష్యూ మిక్స్లో వస్తుంది ప్యాచ్.
ఇదే ప్యాచ్ వర్క్ మీకు దుపట్టా త్రూ లింక్ అప్ అయ్యింది. సేమ్ మల్ చందేరిలోనే ఇంకోటి చూపిస్తాను, మల్ కాటన్లోనే. దీని కాస్ట్ వచ్చేసి 1900 అండి. విత్ పాకెట్స్ వస్తుంది. ఇది చూడండి, విత్ పాకెట్స్ వస్తాయి. థ్రెడ్ వర్క్స్ మంచిగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి విచిత్ర సిల్క్ అండి. ఇది చూడండి, నీట్ పార్టీ వేర్ కూడా బాగుంటుంది. జగాట్ దుపట్టా వస్తుంది మంచి పెద్దగా. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1000 రూపీస్ అండి. ఇలాంటి దీంట్లో కలర్స్ అన్ని కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. M to XXL available అండి. ఓకేనా. ఇది అనార్కలి మోడల్ వచ్చిందండి. ఇది చూడండి, అనార్కలి విత్ ఈ పెయింట్, ఇది పెయింట్ మోడల్ అండి, బ్లష్ పెయింటింగ్.
బ్రష్ పెయింటింగ్ లాగా వస్తుంది.
ఇది ఆర్గన్జా దుపట్టా వస్తుంది. ఇది చూడండి, నెక్ వర్క్ అంతా సింపుల్గా బాగా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 1800 అండి.
సేమ్ ఇది మల్చందేరిలోనే ఇంకోటి వెరైటీ అండి, చాలా బాగా ట్రెండ్ అవుతుంది యాక్చువల్లీ మంచి మల్చందేరి. ఇది చూడండి, పర్ల్ వర్క్తో మీకు mirror work, real mirror work ఇచ్చాము. అండ్ ఇలా చిన్న క్రష్ మోడల్ లాగా వచ్చింది,
ఫ్రిల్స్ వచ్చాయండి అండ్ frock model.
frills వచ్చాయి మంచిగా. దుపట్టా ఏమో మల్ కాటన్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 1800 అండి. సేమ్ ఇది అనార్కలి కాటన్లో వచ్చిందండి, అంగరాక డిజైన్లో వచ్చింది. అంగరక design and heavy, I mean flare ఎక్కువ ఉంటుంది.
Flare
చూడండి ఎంత పెద్దగా పట్టుకున్నా ఇంకా రావట్లేదు, చాలా పెద్దగా ఉంటుంది.
చాలా పెద్దది కదా.
దీని కాస్ట్ వచ్చేసి 1500 అండి. కోటా కాటన్లో చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది చూడండి, కిందంతా హెవీ వర్క్ వచ్చింది, కోటా ఫ్యాబ్రిక్ ఇది.
Yeah,
ఇది చూడండి, థ్రెడ్ వర్క్తో మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. జస్ట్ వచ్చేసి 1400 అండి.
1400 only.
Yeah, 1400 only. మీరు మార్కెట్లో కంపేర్ చేస్తే మా దగ్గర ఉన్న ప్రైజెస్కి వేరే ప్రైజెస్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇది చూడండి, ఇంకోటి కోటా ఫ్యాబ్రిక్లోనే ఇంకో వెరైటీ అండి. ఇది చూడండి, దుపట్టా కూడా ఫుల్.
Model వేరు అనమాట, అది వేరే, ఇది కొంచెం ప్యాటర్న్ వేరు.
యా, ఇది పార్టీ వేర్, కొంచెం అది కొంచెం వేసుకోవచ్చు. అది కోటా ఫ్యాబ్రిక్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందండి. సీక్వెన్స్ వర్క్తో మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్ మొత్తం అంతా వచ్చింది ఇదంతా. దీని కాస్ట్ వచ్చేసి 1400 అండి. ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, రంగిలా ఫ్యాబ్రిక్ అంటాం దీన్ని. అండ్ బనారస్ దుపట్టా వస్తుంది, వీవింగ్తో వచ్చింది మొత్తం అంతా. అండ్ నెక్ వర్క్ కూడా చాలా బాగుంటుంది, థ్రెడ్ వర్క్ వచ్చి మంచి కందానా వర్క్తో మంచి నీట్ ఫినిషింగ్ ఇచ్చాడు. అండ్ చిన్న చిన్న ఇట్లా చిన్న చిన్న పర్ల్ వర్క్ కూడా ఇచ్చాడు మధ్యలో మధ్యలో. దీని కాస్ట్ వచ్చేసి 1500 అండి. ఇది ఇంకో ఫ్యాన్సీ పార్టీ వేర్ వెరైటీ అండి. ఇది చూడండి, ఫుల్ నెక్ వర్క్ కూడా చాలా హెవీ వర్క్ ఇచ్చాడు అండి, గోల్డెన్ ఫినిషింగ్తో పర్ల్ వర్క్ని. అండ్ బనారస్ దుపట్టా కాంట్రాస్ట్ వచ్చింది, బ్లూ బనారస్ అండ్ వీవింగ్తో మంచి వెరైటీ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 1200 అండి. ఇది ఇంకోటి మంచి వెరైటీ అండి. కోట్ మోడల్ స్టైల్లా కనిపిస్తుంది కానీ ఓన్లీ వన్ సెట్. చూడండి, ఫుల్ థ్రెడ్ హెవీ వర్క్ వచ్చింది మొత్తం. జగాట్ దుపట్టా వచ్చింది మంచిగా, విత్ మంచి మధ్యలో మధ్యలో వీవింగ్ బూటాస్ వచ్చాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1200 అండి. ఇది మా దగ్గర సూపర్ హిట్ ఐటమ్ అండి. అండ్ ఇన్స్టాలో బాగా Trending అవుతుంది, ఫుల్ హ్యాండ్ వర్క్తో వచ్చేసింది మొత్తం అంతా. ఇది చూడండి, సిమిలర్ టూ హ్యాండ్స్కి కూడా ఇలానే వస్తుంది వర్క్ అంతా. అండ్ నెక్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో 4-5 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. అండ్ బనారస్ దుపట్టా వస్తుంది, పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1100 అండి. సూపర్ హిట్ ఐటమ్ అండి అది.
ఇది ఇంకో వెరైటీ అండి, విచిత్ర సిల్క్లో ఉంటుంది. అండ్ దుపట్టా కూడా జగాట్ దుపట్టా మంచిగా వస్తుంది ఫ్లవరా ప్రింట్తో. అండ్ నెక్ వర్క్ కూడా మంచి పర్ల్ వర్క్తో మంచిగా వచ్చింది. ఇది చూడండి, కింద వర్క్ వచ్చింది, ఇది మంచిగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1200 అండి. ఇది కూడా సిమిలర్ ఐటమ్ విచిత్ర సిల్క్లోనే, వర్టికన్ సిల్క్ అంటాం ఇది.
కొంచెం ప్రీమియంగా ఉంది చూసారా కూడా.
యా, వర్టికన్ సిల్క్. అండ్ ఇది చూడండి, మధ్యలో మధ్యలో ఫ్లవర్స్ కూడా మంచి మంచిగా ఇట్లా ఇచ్చాడు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1500 అండి. సిమిలర్ దాంట్లో కలర్ కాంబినేషన్ అండి, కానీ different pattern with organza dupatta ఇచ్చాడు, దానికి నార్మల్ దుపట్టా ఇచ్చాడు. హ్యాండ్ వర్క్ అంతా మంచిగా అలానే వచ్చింది ఆల్మోస్ట్. దీని కాస్ట్ కూడా 1600 అండి, 100 రూపీస్ డిఫరెన్స్ అంతే. ఈ టిష్యూ మోడల్లో మల్టీ కలర్ కాంబినేషన్తో మంచిగా వచ్చిందండి వెరైటీ. ఇది చూడండి, 2 కలర్ కాంబినేషన్స్తో వచ్చింది మంచిగా. 3 4 కలర్స్ 5 కలర్స్ అన్ని, ఎన్ని కలర్స్ కావాలని అన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ. రెయిన్బో కలర్స్ లాగా అనుకోవచ్చు మనం. జస్ట్ కాస్ట్ వచ్చేసి 1400 అండి. నెక్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి, డీసెంట్గా వచ్చిందండి.
డీసెంట్గా వస్తుంది.
సేమ్ ఇదే టిష్యూ మోడల్లో ఇంకోటి అది.
Pink colour
దీని కాస్ట్ వచ్చేసి 1400 అండి.
1400.
Yeah, 1400. Super hit model అండి. నా దగ్గర క్రీమిష్ కలర్లో చాలామంది అడుగుతున్నారు. సో ఇది చూడండి, ఈ నెక్ వర్క్ కూడా బాగుంటుంది అండ్ దుపట్టా కాంట్రాస్ట్ కలర్ బాగుంది అండ్ కింద బార్డర్ కూడా బాగా ఇచ్చాడు. ఇది చూడండి, దుపట్టా కూడా మంచిగా వచ్చింది. ఇది ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అన్నిసార్లు అయిపోయాయండి. ఇది చూడండి, జస్ట్ 1500 అండి. ఇది మస్లిన్, హెవీ మస్లిన్ ఫ్యాబ్రిక్లో మంచి థ్రెడ్ వర్క్తో ఇచ్చానండి. ఇది చూడండి,
హ్యాండ్ వర్క్ అండి ఇది.
హ్యాండ్ వర్క్ మొత్తం హ్యాండ్ వర్క్, కింద వర్క్ ఇచ్చాడు. ఆర్గన్జా దుపట్టా వచ్చింది విత్ మధ్యలో మధ్యలో ఇట్లా ఫ్లవర్ వర్క్ కూడా ఇచ్చాడు. దీని కాస్ట్ వచ్చేసి 1550 అండి. సేమ్ ఇలానే ఇప్పుడు డిజిటల్ ప్రింట్ బాగా Trending అవుతుందండి. ఇది చూడండి, కింద అంతా వర్క్ చూడండి, ఇలాంటి వర్క్స్ ఇప్పుడు బాగా Trending అవుతుంది సీక్వెన్స్ వర్క్తో. ఇది చూడండి, డిజిటల్ ప్రింట్ ఎక్కువ నడుస్తుంది, ఇలాంటి ప్రింట్స్ ఎక్కువ నడుస్తున్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 1400 అండి.
1400.
ఇదిగోండి, మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే ఇంకోటి వెరైటీ అండి. ఇది చూడు, ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్తో వచ్చింది. అండ్ దుపట్టా కూడా ఆర్గన్జా వచ్చింది. దుపట్టా కూడా ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్తో వచ్చింది, మొత్తం అంతా హ్యాండ్ వర్క్ మొత్తం దీన్ని అనొచ్చు. ఇది చూడండి, దీని మధ్యలో మధ్యలో ఒరిజినల్ మిర్రర్సే, Real మిర్రర్సే.
Real mirrors.
దీని కాస్ట్ కూడా 1550 అండి.
ఇది రంగీలా ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం షైనీ అవుతుంది. And full heavy work dupatta మొత్తం, I mean top అంతా మీకు హెవీ వర్క్ వస్తుంది మధ్యలో మధ్యలో ఇలా. అండ్ జగాట్ దుపట్టా వస్తుంది మంచిగా. దీని కాస్ట్ వచ్చేసి 1400 అండి. యా, 1400. ఇది మల్ చందేరిలోనే ఇంకో వెరైటీ అండి. ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్తో వచ్చింది చూడండి. మొత్తం మధ్యలో మధ్యలో కూడా మొత్తం హ్యాండ్ వర్క్తో వచ్చింది. యా, చిన్న చిన్న బూటీ హ్యాండ్ వర్క్ వచ్చింది మొత్తం అంతా. అండ్ నెక్ వర్క్ కూడా మంచి ఫుల్ హెవీ పార్టీ వేర్ లాగా కనిపిస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 1800 అండి. మల్ కాటన్ అండ్ మల్ చందేరి మన దగ్గర కలెక్షన్స్ చాలా ఉంటాయండి. ఇది ఇంకోటి మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే. ఇది చూడండి, ఇప్పుడు అంతా ఇప్పుడు Trending ఇలా ప్యాచ్ వర్క్, చిన్న చిన్న ఇట్లా డిజైనర్ వేర్ లాగా చిన్న చిన్న వర్క్స్ బాగుంటున్నాయి. అండ్ డిజిటల్ ప్రింట్ దుప్పట్టా ఇచ్చాడు మంచిగా. ఇదంతా థ్రెడ్ వర్కే అండి. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1300 అండి. ఇది సిమిలర్ పార్టీ వేర్ కొంచెం ఇలా అడుగుతున్నారు అనేసి ఇలా తీసుకొచ్చాం వర్టికన్ సిల్క్లో. ఇది చూడండి, కింద కూడా సేమ్ సిమిలర్ వర్క్ అలానే వస్తుంది, పైన ఎలా వచ్చిందో. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1000 రూపీస్ అండి. విత్ వైట్ కలర్ దుపట్టా వచ్చింది. ఇది చూడండి, ఇది కూడా బాగా ఫాస్ట్ మూవింగ్ అండి మా దగ్గర. కొంచెం రెగ్యులర్ పార్టీ హాఫ్ ఆఫీస్ వేర్కైనా లైక్ రెగ్యులర్గా వేసుకోవడానికైనా బాగుంటుంది. జస్ట్ 1100.
M to XXL.
M to XXL అండి, ఏదైనా అవైలబుల్ M to XXL. ఇది చూడండి, ఇదంతా మీకు వీవింగ్తో వస్తుందండి మొత్తం అంతా. ఇది చూడండి, ఇదంతా ఫ్యాబ్రికే అలాంటిది మొత్తం అంతా. అండ్ ఇది దుపట్టా మొత్తం జగాట్లో వస్తుంది. అండ్ నెక్ వర్క్ చాలా బాగుంటుందండి. ఇది మా దగ్గర ఫాస్ట్ అసలు ఎన్నిసార్లు తెప్పించినా అన్నిసార్లు అయిపోతున్నాయి కలర్స్. 4-5 కలర్స్ తెప్పిస్తాము. ఇది జస్ట్ 1200 అండి. ఇది ఇంకో వెరైటీ అండి. ఇది చూడండి, ఇది కూడా సిమిలర్ ఐటమ్ హ్యాండ్ వర్క్తో వచ్చింది హ్యాండ్స్కి. ఇది చూడండి, ఈ కలర్ కాంబినేషన్స్ ఇది బాగుంటుంది మొత్తం అంతా. అండ్ మొత్తం నెక్ వర్క్ కూడా నీట్గా వచ్చింది. అండ్ జగాట్ దుపట్టా వస్తుంది డిజిటల్ ప్రింట్తో. దీని కాస్ట్ వచ్చేసి 1400 అండి. ఇది నెక్స్ట్ ఇంకో వెరైటీ అండి, ఫుల్ హెవీ వర్క్తో లైక్ కనిపిస్తుంది. ఇది చూడండి, I mean ఈ వర్క్ అనేది చాలా షైనీ ఉంటుంది.
షైనీగా ఉంది.
జస్ట్ 1500 అండి. విత్ బనారస్ దుపట్టా వస్తుంది, వీవింగ్తో మంచిగా ఉంటుంది. అండ్ లైనింగ్ కూడా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది ఇంకో వెరైటీ అండి, కాంట్రాస్ట్ కలర్స్తో వస్తుంది. ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. జస్ట్ కొన్ని శాంపిల్స్ కోసం కొన్ని చూపిస్తున్నాము. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1200 అండి. ఇది చూడండి, బనారస్ దుపట్టా వస్తుంది.
ఇదిగోండి, కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది ఇది. మొత్తం అంతా కాటన్ ఫ్యాబ్రిక్ ఇది, mul cotton fabric with heavy thread వర్క్తో వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1200 అండి. ఇది చాలా బాగా ట్రెండ్ అవుతుందండి వైట్ కాంబినేషన్స్ మీద.
వైట్ మీద మంచి బేబీ పింక్ ఇచ్చారు.
బేబీ పింక్ వర్క్తో మంచిగా ఇచ్చాడు, కింద వర్క్ మంచి థ్రెడ్ వర్క్తో ఇచ్చాడు మొత్తం అంతా. దీని కాస్ట్ వచ్చేసి 1300 అండి.
13.
యా, 1300.